హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మన ఛానల్లో చాలా ఎగ్ కర్రీ రెసిపీస్ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు ట్రై చేస్తారని అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఈ ఎగ్ కర్రీ కోసం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి కదా, సో అందుకని కుక్కర్ తీసుకొని మనకు కావాల్సినన్ని ఎగ్స్ వేసుకొని వాటర్ గుడ్లు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ రానిస్తే మన ఎగ్స్ ఉడికిపోతాయి. అంతలోపు మనము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. సో అందుకనే దీన్ని బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకోండి. సో ఈ జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది కర్రీలోకి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అదే బాణలిలోనే కొద్దిగా ఆయిల్ వేసి ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసి నిలువుగా బాగా బ్రౌన్ ఆనియన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఆనియన్ అనేది బ్రౌన్గా ఉండాలి. ఇలా అయిన తర్వాత చూడండి బ్రౌన్గా అయిపోయింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ఆయిల్లోకే కొన్ని ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న 1 ఇంచ్ సైజ్ అల్లం, ఒక ఆనియన్ని కట్ చేసేసాను, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక 4 టొమాటోలని ఇలా కట్ చేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా గోడంబి కాజు అంటారు కదా, అది కూడా కొద్దిగా వేయండి. వేసి ఇవన్నీ బాగా కుక్ అవ్వడానికి ఒక చిన్న టీ గ్లాస్ అండి వాటర్ వేసి ఈ ఆనియన్ అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. సో చూడండి ఇప్పుడు ఈ నీళ్ళు అనేవి ఎవాపరేట్ అయిపోయి ఆనియన్ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలన్నమాట. సో ఇప్పుడు చల్లారిపోయిందండి. సో ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోండి. సో ఈ పేస్ట్ మనకి ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇదంతా మిక్సీలోకి వేసిన తర్వాత బాగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్, పెరుగు వేసి గ్రైండ్ చేసుకుంటే మన ఈ పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి పైన పీల్ తొక్కంతా తీసేసినాము, పైన షెల్స్ అంతా తీసేసి ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి జస్ట్ ఒక 1 సెకండ్ వేయండి. ఎక్కువసేపు అయితే కారం అనేది మాడిపోతుంది. సో ఇప్పుడు మన ఎగ్స్ అనేవి వేసేయాలి. వేసేసి గంటతో కాకుండా బాణలీతోనే ఇట్లా తిప్పండి, ఎందుకంటే గంటతో తిప్పాము అంటే ఎగ్స్ బ్రేక్ అయిపోతాయి. నేను ఎలా కట్ చేశాను అనేది ఇప్పుడు బాగా చూపిస్తున్నా, తెలుస్తుంది చూడండి. రౌండ్గా ఇలా స్లైసెస్ లాగా కట్ చేశాను. సో ఎక్కువ గట్టిగా కట్ చేస్తే ఊడిపోతాయి, ఒకటే లైట్గా ఖర్చులు పెట్టాలి అంతే అనమాట. సో ఎగ్స్ అనేది ఇలా రొటేట్ చేస్తూ, బాణలీని రొటేట్ చేస్తూ రెండు వైపులా రెడ్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెడదాం, రెండు వైపులా వేగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బాణలీలో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగం, ఒక యాలక్క వేసి అది ఫ్రై అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసి ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో ఇది బాగా ఫ్రై అయితే అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఫాలో అవుదాం. సో ఇప్పుడు చూడండి, బాగా బాయిల్ అయింది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అంటే కుక్ అయిపోయింది మసాలా అని అర్థము. ఇప్పుడు వీటిలో మీ కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేయండి. సో నేను ఇక్కడ మిక్సీ జార్లో మసాలా వేసుకున్నాం కదా, దాంట్లోనే వాటర్ తిప్పేసాను, అందుకే ఆ కలర్లో ఉన్నాయి. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. సో దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోండి. వేసుకొని ఇందాక ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసి ఒక పొంగు పొంగేంత వరకు ఉండండి. సో చూడండి, బాయిల్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే అందులోకి వేయాలన్నమాట. వేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా మరగనిచ్చండి. అప్పుడు ఈ ఎగ్స్కి అనేది ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేయండి. మన egg curry ready. Please subscribe my channel Ragadeepthi allrounder.